అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ప్రపంచ కార్మికుల దినోత్సవమైన మే 1 ఇంటర్నేషనల్ వర్కర్స్ డే సందర్భంగా కార్మికులకు సంబంధించిన అనేక చట్టాలు వాటి మీద వివరించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశం మీద నేను వివరించిన కారణం ఏంటంటే, గతంలో నేను ఒక విషయం చెప్పడం జరిగింది. ఏంటంటే బ్రిటిష్ వాళ్ళతోటి కార్మిక వర్గం పోరాటం చేసింది, బ్రిటిష్ వాళ్ళతోటి కూడా కార్మిక వర్గం బలంగా పోరాటం చేసింది, కార్మిక చట్టాలను కూడా చేయమని చెప్పి బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేసిందని చెప్పి నేను ఒక మీడియాలో మాట్లాడితే ఆ మీడియా మిత్రుడు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్న నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ ఏంటన్నా దానికి బేస్ ఏంటి, దానికి ఆధారాలు ఏంటి అని చెప్పి నేను అడగడం జరిగింది. అంటే గతంలో ఒక 1 year back ఆ వీడియో నేను చేశాను. ఆ తర్వాత నన్ను ఆ వీడియో చేసిన తర్వాత అడగడం జరిగింది, అన్న నువ్వు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ దానికి బేస్ ఉండాలి కదా, పోరాటం చేశారు ఇండియన్ వర్కర్స్ బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు అనడానికి ఆధారాలు ఏంటన్నా అని అడిగారు. అయితే సమయం సందర్భం రాలేదు కాబట్టి నేను చెప్పలేదు, ఖచ్చితంగా ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మనకు భారతదేశానికి 1947లో స్వతంత్రం వచ్చింది. అయితే మనకి the factory act అనేది భారతదేశంలో 1948లో తీసుకొచ్చారు. అంటే స్వతంత్రం వచ్చింది 47లో, 48లో ఈ యొక్క ఫ్యాక్టరీ యాక్ట్ని తీసుకొచ్చారు. అంటే ఇండిపెండెంట్ వచ్చిన తర్వాతే దీన్ని తీసుకొచ్చారు. ఓకే, అదేవిధంగా the trade union act 1926, అంటే ఎవరైతే ఇప్పుడు ట్రేడ్ యూనియన్స్ ప్రైవేట్ సెక్టర్ కావచ్చు, ప్రభుత్వ సెక్టర్లో కావచ్చు, ఏదైతే యూనియన్స్ ఏర్పాటు చేసుకున్నారో దానికి చట్టం తీసుకొచ్చింది 1926లో. మనకి స్వతంత్రం వచ్చింది 1947లో, అంటే ముందే కదా. అంటే ఈ ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేది ఏదైతే ఈ అంశం ఏదైతే ఉందో అప్పుడున్న బ్రిటిష్ వాళ్ళతోటి మన ఇండియన్ వర్కర్స్ పోరాడుతూ ఈ ట్రేడ్ యూనియన్ యాక్ట్ మేము సంఘాలు పెట్టుకునే మాకు హక్కు ఉండాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళతోటి మన ఇండియన్ వర్కర్స్ పోరాడి ఈ యొక్క ట్రేడ్ యూనియన్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఒకటి ఇది ఒక ఆధారం. అదేవిధంగా ఏదైతే work man compensation act, work man compensation అంటే వర్క్ మ్యాన్కి సంబంధించిన ఏదైనా నష్టం కలిగినప్పుడు కానీ లేదా ఉద్యోగం తీసేసినప్పుడు కానీ కాంపన్సెన్స్ అంటే నష్టపరిహారం ఇచ్చే యాక్ట్ అనేది 1923లో తీసుకొచ్చారు. అంటే ఈ బ్రిటిష్ వాళ్ళతోటి మన వర్కర్స్ బ్రిటిష్ వాళ్ళతోటి వర్కర్స్ పోరాటం చేసి తీసుకొచ్చారు అనడానికి ఇవన్నీ ఆధారాలు అనమాట. ఈ చట్టాలే ఒక ఆధారాలు. అదేవిధంగా ఏదైతే కాంపన్సెన్స్ యాక్ట్, అదేవిధంగా పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ 1936, అంటే ఎవరు ఎంత పని చేస్తే ఆ పని తగ్గట్టు, అంటే స్పానర్ పట్టుకున్న వాళ్ళకి ఎంత ఇవ్వాలి, మెకానిక్ ఎంత ఇవ్వాలి, మిషన్ ఆపరేటర్కి ఎంత ఇవ్వాలి అని చెప్పి ఏదైతే వేజెస్ ఉంటాయో, శాలరీస్ ఉంటాయో ఆ చట్టాన్ని తీసుకొచ్చింది 1936లో తీసుకొచ్చారు. మనకు వచ్చిన స్వతంత్రం వచ్చింది ఎప్పుడు? 47లో వచ్చింది. అంటే ఈ ఏవైతే ఎవరైతే ఈ కార్మిక వర్గం ఉందో బ్రిటిష్ వాళ్ళతో పోరాడుతూ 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 ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 1947, ఇది చాలా ఇంపార్టెంట్. కార్మిక చట్టాల్లో ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ఒకటి, అదేవిధంగా the trade union act, ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ చట్టాలు, చాలా ఇంపార్టెంట్. ఇది heart of the labour act అంటారు అనమాట. అంటే హార్ట్ ఆఫ్ లేబర్ అంటే ఈ కార్మికులకి ఇది గుండెతో సమానం అనమాట. అలాంటి యాక్ట్లు ఇవి. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ అంటే ఒక ఎంప్లాయీని తీసివేసినా, లేదా యూనియన్స్కి మేనేజ్మెంట్కి గొడవ వచ్చినా, లేదా ఏ రకమైన మేనేజ్మెంట్కి వర్కర్స్కి ఏ డిస్ప్యూట్ వచ్చినా సరే ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ అని 1947 ఉంటుంది. ఇప్పుడు మనకి ఏపీలో విద్యుత్ సంఘాల విద్యుత్ ఉద్యోగులు ఉండొచ్చు, ఆర్టీసీ ఉద్యోగులు ఉండొచ్చు, ఏ ఉద్యోగులకి ఏ సమస్య వచ్చినా సరే ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 1947లోకి వెళ్తుంది. దాన్ని బేస్ చేసి వీళ్ళు ఫైట్ చేయాలి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ. అదేవిధంగా ఏదైతే మనకి ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక బేస్. అయితే 2020లో కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఈ అన్ని యాక్ట్లను కలిపి 4 లేబర్ కోడ్స్గా డివైడ్ చేసింది. అంటే అంటే ఎక్కువ చట్టాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఏం చేసిందంటే ఈ ఒక్కొక్క సెక్షన్కి ఇన్ని చెప్పి డివైడ్ చేయడం జరిగింది. అన్నింటినీ కాకుండా ఒక్కొక్క సెక్షన్కి అంటే ఒక 10 చట్టాలు కలిపి ఒకటి, ఒక 10 చట్టాలు ఒకటి, ఆ రకంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి విభజించడం జరిగింది. ఏంటంటే మన భారతదేశంలో చాలామంది చెప్తున్న అంశాలు ఏంటంటే ఈరోజు యూనియన్ లీడర్స్ అంటే కావచ్చు, లేకపోతే కార్మిక వర్గం అంటే కావచ్చు, ఎక్కడికి ఏ విషయంకి వెళ్ళినా సరే వాళ్ళని చులకంగా చూడడం, హేళనగా చేయడం, లేకపోతే వాళ్ళని పట్టించకపోవడం, లేదా ఈ ట్రేడ్ యూనియన్ లీడర్ రాజకీయాలకు వస్తే నువ్వు కార్మిక సంఘాల్లో ఏం పని చేసిన వాళ్ళు మీరేం రాజకీయాలు చేస్తారని చెప్పడం. మేము ఈ కార్మిక వర్గం బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాల ఆధారంగా ఈరోజు యూనియన్ నడుపుతున్నారు. ఆ చట్టాల ఆధారంగా ఈరోజు కూడా ఈ యాక్ట్ చట్టాలన్నీ ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళతో అంత బలమైన బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేసి కార్మికులు ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు సాధించుకున్నారు. కాబట్టి ఏదైతే నాకు మిత్రుడు విలేక జర్నలిస్ట్ మిత్రుడు అడిగాడో అన్న దానికి బేస్ ఏంటంటే ఇవన్నీ బేస్డ్. కాబట్టి కార్మిక వర్గం అనేది భారతదేశంలో చాలా బలమైన వర్గం. ఈ కార్మిక వర్గానికి అన్ని రకాలుగా ప్రభుత్వాలు కావచ్చు, లేదా ప్రైవేట్ సెక్టర్ కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో వీళ్ళకి అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. అదే ఏదైతే కార్మిక చట్టం ఉన్నాయో కార్మిక చట్టాలు ప్రధానంగా ఖచ్చితంగా భారతదేశంలో అమలు అవ్వాలి. అమలు అయితేనే ఈ యొక్క ఏదైతే చేసిన పోరాటానికి స్ఫూర్తిగా ఉంటుంది. మీడియా సందర్భంగా అనేక విషయాల మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకు ఈ యొక్క అంశం కూడా నా మిత్రుడు అడిగాడు కాబట్టి దానికి బ్రిటిష్ వాళ్ళతోటి కార్మిక వర్గం, కార్మికులు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి సాధించిన చట్టాలు ఇవి. కాబట్టి కార్మికులు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసిన ఆ శక్తి, ఆ కెపాసిటీ, ఆ చైతన్యం ఉందని ఈ చట్టాలు నిరూపిస్తున్నాయి. ఇదే బేస్డ్. Thank you.